విద్యార్థులు దీన్ని చాలా సేఫ్ కాపాడుకోవాలి. ప్రతి పార్ట్ దాన్ని ఏం డ్యామేజ్ చేయొద్దు, ఖరాబ్ చేయొద్దు. అర్థమైందా? చాలా నిశ్చితగా ప్రశాంతంగా దాన్ని వాడుకోవాలి. ఓకే, ఎట్లా కూల్ ఉన్నాయా? ఇది మనకి ఎండ. Head master, head master. దాదాపు అది 80 లీటర్స్ కెపాసిటీ, ఒక అంతేనా? నాలుగు బబుల్స్ పడుతుంది. నాలుగు చేద్దాం రేపటి నుండి. ఓకే, దీని యొక్క కాస్ట్ వచ్చేసి 24,000, 24,000 రూపాయలు ఖరీదైనటువంటి ఇది హైదరాబాద్ నుండి నాగారం, నాగారం నుండి రాజుపేట రావడానికి దాదాపు 3-4 డేస్ పట్టింది. అర్థమైందా? Okay, thank you.
School కోసం ఇంత కష్టపడుతున్న మన శ్రీనివాస్ సార్ గారికి చిన్న సన్మానం చేయాలనుకుంటున్నాను.
80 కెపాసిటీ ఉన్నటువంటి మనం వాడుకుంటున్నాం. సార్ మనం డొనేట్ చేశారు కాబట్టి దాన్ని భద్రంగా, క్షేమంగా, డ్యామేజ్ కాకుండా చక్కగా వాడుకోవాలి. ఓకేనా? Okay, thank you.
ఉపాధ్యాయులందరికీ మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేవా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఇక్కడికి వచ్చిన విలేజర్స్ కూడా, రామ్మోహన్ గారికి నా యొక్క నమస్కారాలు. ప్రియమైన విద్యార్థులందరికీ కూడా శుభాభివందనాలు. సో సార్, నిజంగా కూడా మీరు ఈ విలేజ్ కాకపోయినా కూడా మన పాఠశాలకు ఎక్కడి నుండో డొనేటర్స్ నిజంగా కూడా చాలా మంది విచ్చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క పేరుని మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలంటే అక్కడున్నటువంటి ఆ వాటర్ ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం మనదే సార్. అదొకటే కాదు, ఇంకా మా పాఠశాలకు ఇంకా ఏమైనా మీ వంతుగా మాకు ఇవ్వాలనుకుంటే మా పిల్లలకు మాత్రం చాలా స్ట్రెంత్ సార్. కాబట్టి ఇంకా ఉన్న నీడ్స్ ఏమైనా ఉంటే మాత్రం మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. కాబట్టి సార్, అక్కడ కట్టేది కూడా అది కూడా మాకు డొనేటర్స్ ఇచ్చింది అన్నమాట. సో చాలా మంది వస్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన పాఠశాలలో ఇన్ని సంవత్సరాలు లేని నీడ్స్ అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి మీరందరూ వాటిని సద్వినియోగం చేసుకొని బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా. ఐడి కార్డ్స్ కూడా సార్, ఇప్పుడు మొన్న నవంబర్ 14కి చిల్డ్రన్స్ డేకి పిల్లలందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో అది కూడా డొనేటర్స్ ఇచ్చిరండి. సో అది ఇంగ్లీష్ సార్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అమెరికా నుండి వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది సార్. సో ఇలాంటి డొనేటర్స్ మన పాఠశాలకు ఇంకా వస్తూనే ఉన్నారు. సో మనకున్నటువంటి నీడ్స్ అన్నీ కూడా మనకు రాను రాను అన్నీ కూడా తీరే సమయం వచ్చింది. కాబట్టి వీటిని అన్నింటినీ మనము సద్వినియోగం చేసుకుంటూ మీరందరూ కూడా మంచిగా చదివి 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించినట్లయితే మన బడికి ఇంకా మంచి పేరు వస్తుంది. మనందరం కూడా ఇంకా చాలా మందికి తెలుస్తాము. సో అది మనందరం చేయాల్సిన పని అన్నమాట సార్. Thank you sir, ఇంత దూరం వచ్చి మా అందరి కోసం చక్కటి వాటర్ ఫిల్టర్ అందించినందుకు మీకు మా పాఠశాల తరపున మరియు మా ఉపాధ్యాయులు పిల్లలందరి తరపున కూడా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.